Hi friends, అస్సలాము అలైకుం, welcome back to our channel. మేమైతే ఈరోజు రాజగిరి అయితే బయలుదేరామండి. ఇక్కడ టూరిస్ట్ ప్లేస్లు కొన్ని ఉంటే చూద్దామని చెప్పేసి వెళ్తున్నాము. మళ్ళీ వస్తామో లేదో ఈ సైడ్ అని చెప్పేసి మా హస్బెండ్ అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడైతే రైల్ గేట్ పడ్డది, ఇంకా నిలబడి ఉన్నాము. ఈ కార్ జర్నీ అస్సలు పడదండి నాకు, వాంతింగ్స్ వస్తూ ఉంటాయి. నా ఫేస్ కూడా డల్గా అయిపోయింది.
आ गया आ गया। अंकल उसका नाम है रेली।
ఇటు సైడ్ పల్లెటూరులో ఎలా ఉంటాయో మీతో షేర్ చేసుకుంటానండి. ఒక పల్లెటూరుకి వచ్చి వంద ఇల్లులు కూడా లేవండి సరిగ్గా. ఇటు సైడు పిడకలు చూసారా? అప్పుడు ఎప్పుడో మా చిన్నప్పుడు వేసేవాళ్ళు అనుకుంటా. ఇటు సైడ్ అయితే పిడకలు ఇంటింటికి పిడకలు కొట్టారు. ఇంటింటికి బర్రెలు కూడా ఉన్నాయండి. వీళ్ళు కట్టెలు కూడా యూజ్ చేయరు అనుకుంటాను, ఈ పిడకలతోనే యూజ్ చేస్తారు. ఇటు సైడ్ వచ్చేసి గోడలు చూసారా, లోపల ఏం ప్లాస్టిక్ చేశారు, బయట అయితే ప్లాస్టిక్ అనేదే లేదండి వీళ్ళకి. ఎన్ని విలేజ్లు వచ్చాయో అన్ని విలేజ్లు సేమ్ ఇలాగే ఉన్నాయి. పిడకలు అయితే బాగా కొట్టి ఉన్నారండి గోడలకి. చూడండి బెరగొడ్లు, ఇంటింటికి బెరగొడ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ వరి కోత అనేది డిఫరెంట్గా ఉందండి. మేమేం వరి కోత చేత్తో కోసిన తర్వాత ట్రాక్టర్తో తొక్కిస్తాం. వీళ్ళు అలా కాదండి, గుప్పెడ గుప్పెడ పట్టుకొని మిషన్ ఉంది, ఆ మిషన్లో వేసి గ్రైండ్ చేస్తున్నారు. ఈ గడ్డి మోపు అనేది పక్కన పెట్టేస్తున్నారు. అలా ఇల్లులాగా అమర్చి పెడుతున్నారండి వీళ్ళు. అవి వచ్చేసి గడ్డి వాములండి, ఇల్లులు కాదు. ఇవి వచ్చేసి శనగలు, ఉల్లిపాయ, ఆవాల చెట్లు అయితే ఉన్నాయండి. వీళ్ళు ఎక్కువ నూనె ఆవాల నూనె తింటారు కదా, అందుకని ఎక్కువ ఆవాల చెట్లే ఉన్నాయి. రాజగిరి అయితే వచ్చేసామండి. ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఇంకా వన్ కిలోమీటర్ జర్నీ అయితే ఉంది. ఈ కార్లో వెళ్ళలేమని చెప్పేసి నడిచి గుర్ర బండ్లు అయితే చాలా ఉన్నాయి, అది ఎక్కుదామని చెప్పేసి వెళ్తున్నాము.
అయితే గుర్రపు బండ్లు, ఆటోలు కూడా ఉన్నాయి, కానీ గుర్రపు బండి ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కాం కదా, ఒకసారి ఎక్కుదాంలే అని చెప్పేసి ఎక్కుతున్నాము. వస్తా వస్తా లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చాను. ఇంకా పిల్లలు, హస్బెండ్, నేనైతే తిన్నామండి. ఈ కార్ జర్నీ అంటేనే తిన్ తింటే భయం వేసిద్ది, ఎక్కడ వాంతింగ్ చేసుకుంటామో అని చెప్పేసి. అందుకని చెప్పేసి కొంచెం అంటే కొంచెం తిన్నా. మార్నింగ్ కూడా అసలు ఏం తినలేదు, పిల్లలు తినిపించాను, మా హస్బెండ్ అయితే తిన్నారు. ఇంకా లగేజ్ అనేది ఇక్కడ పెట్టేసి మేమైతే బయలుదేరుతాము.
Welcome to Rajgir. వచ్చేసామండి రాజగిర్. చూడండి మీరు గుర్రబండి ఎక్కేసాము.
बाय। हाँ सही बोले।
सही बोले।
ఇంకా ఈ గేట్ దగ్గరే ఆపేసారండి, ట్రాఫిక్ ఫుల్ ఉందని చెప్పేసి మేమైతే ఇంకా బయలుదేరుతున్నాము. కేబుల్ బ్రిడ్జి అయితే ఎక్కబోతున్నాము. ఇక్కడ షీషా బ్రిడ్జి జూ పార్క్ అయితే ఉంది, కానీ అది త్రీ డేస్ ముందే టికెట్ అనేది బుక్ చేయాలంట. అది ముందే తెలుసు, బ్లాక్లో దొరుకుతాయేమో అనుకున్నామండి. కానీ ఈ కేబుల్ బ్రిడ్జి ఎక్కేసరికి మాకు సరిపోయింది. ఆ ట్రాఫిక్, ఆ మనుషుల దగ్గర నుంచి వెళ్ళేసరికి.
ఇంకా వచ్చేసామండి కేబుల్ బ్రిడ్జి దగ్గరికి. చూడండి, ఇది చూడ్డానికి ఆ కేబుల్ బ్రిడ్జి అయితే ఎక్కాలండి. ఇక్కడ కొబ్బరి చిప్పలు చూసారా ఎలా అమ్ముతున్నారో, పచ్చి కొబ్బరి భలే తింటారండి. ఇంకా లోపలికి అయితే టికెట్ తీసుకోవడానికి వెళ్తున్నాం. టైం వచ్చేసి ఒకటిన్నర అయింది. రెండింటికి అయితే టికెట్స్ ఇస్తారంట. ఇంక ఇది వచ్చేసి బాయ్స్ లైన్, గర్ల్స్ లైన్ వేరుగా పెట్టారంటే ముందుకైతే వెళ్ళాను నేను. మా హస్బెండ్ నిలబడి నిలబడి నా వల్ల కావట్లేదు అన్నారు. సరే నేనన్నా తీసుకుంటా అని చెప్పేసి గర్ల్స్ లైన్లో వచ్చి ఈ టికెట్లు తీసుకునేసరికి త్రీ అయిందండి. మళ్ళీ అక్కడ ఒక క్యూ, అక్కడికి వెళ్ళేసరికి ఫోర్ అయింది. ఎక్కి వచ్చేసాము. చూసి అక్కడంతా చూసేసి ఫోటో దిగి వచ్చేసాము. చూడండి ఎంత పెద్ద క్యూ ఆ కేబుల్ బ్రిడ్జ్ ఎక్కడానికి.
ఒకటే నెట్టుకుంటున్నారు.
కొట్టుకుంటున్నారు. అమ్మో అనిపించింది మా హస్బెండ్కి. నేనన్నా వచ్చినందుకు ఇదన్నా చూసి వెళ్దాం రండి అని చెప్పేసి ఇంకా లాక్కొని వచ్చేసాను. అది ఎక్కేటప్పుడు వీడియో తీద్దామంటే అక్కడ రాసి ఉందండి వీడియో తీయకూడదు అని చెప్పేసి. లోపల ఎక్కిన తర్వాత వీడియో అయితే తీసాము. సెక్యూరిటీ మాత్రం ఫుల్ సెక్యూరిటీ పెట్టేశారండి. మా పిల్లల హ్యాపీనెస్ చూడండి.
ओ,
हाथ रखना।
वाह, कितना बड़ा जंगल है, इसमें शेर है। हम हम इसलिए ऊपर से देख रहे हैं।
माँ माँ माँ।
डायनासोर आके डायनासोर आके पकड़ेंगे।
आदि तो वहाँ है।
టికెట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇప్పుడు ఇది ఎక్కేసి శాంతి స్తూప్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వీడియో లెంతీగా ఉంటే మీకు కూడా బోర్ కొట్టిద్దండి. పార్ట్ టూ రాజగిరి vlog అయితే ఇంకోటి పెడతాను రేపు, చూసేయండి. ఇక్కడ ఈ ప్లేస్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇటు సైడ్ ఎలా ఉన్నాయి విలేజ్లో ఏంటి అనేది మీతో షేర్ చేసుకున్నాను అండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ అయితే అస్సలు చేయట్లేదు, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకొంతమంది రీచ్ అవుద్ది. మరో న్యూ వీడియోస్ మళ్ళీ కలుద్దాం.